హలో అండి, ఇప్పుడైతే చూస్తున్నాం కదా, heavy party wear dress materials అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ మనం చూస్తుంది అయితే lemon yellow with blue colour అండి కాంబినేషన్. మనకి ఇవి జార్జెట్లో అయితే వస్తున్నాయి. అండ్ మనకి ప్రజెంట్ చూస్తుంది అయితే కాటన్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. నజీన్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే మనకి దుపట్టా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పాలండి. పార్టీ వేర్ మనకి చాలా బాగుంటాయి. ఈ టైప్ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ మనకి ఎక్కడా దొరకదండి, ఇంకెక్కడా కూడా దొరకవు. ఇవి హెవీగా అయితే వస్తాయండి. మనకి ఇవి హెవీ వర్క్ అయితే ఇచ్చాము. ఎంబ్రాయిడరీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ కలెక్షను. కాటన్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చూస్తున్నాము కదా, డిజైనర్ కలెక్షన్ అండి. ప్రైస్ చూస్తే కనుక మనకి 1299 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, only online payment available. Dress materials అండి, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలానే ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ వన్ మనకి ఇది మెరూన్ కలర్లో అయితే వస్తుందండి. మెరూన్ పైన మనకి వైట్ కలర్తో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాము. అండ్ దుపట్టా మనకి కాంట్రాస్ట్లో అయితే ఇచ్చామండి. అండ్ ప్యాంట్ కూడా వస్తుంది. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్. కట్ వర్క్ ఎంబ్రాయిడరీతో అయితే మనకి దుపట్టాకి అయితే ఇచ్చాము. 1299 రూపీస్ ఓన్లీ అండి. చూస్తున్నాం కదా, beautiful party wear designer collection అండి. Dress material collection. No cash on delivery అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంటుంది. మనకి ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ వీడియో మొత్తం అయితే చూడండి, మీ కలర్ కాంబినేషన్స్ మొత్తం అయితే చూడండి. నెక్స్ట్ కలర్ అయితే మనకి బ్యూటిఫుల్ కలర్ అండి. పింక్, బేబీ పింక్లో అయితే వస్తుంది. వర్క్ అయితే ఇలా వస్తుందండి. హెవీ వర్క్ అయితే వస్తుంది. Party wear or designer wear సింపుల్గా కావాలి అన్న వాళ్ళు ఇలాంటివి ట్రై చేయొచ్చు. మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేవన్నీ కూడా కట్ వర్క్ ట్రెండింగ్ కాబట్టి మనకి వర్క్ అయితే చూడండి, కట్ వర్క్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చాము దుపట్టాకి. నెక్స్ట్ కలర్ అయితే మనకి బ్లాక్ వచ్చిందండి. బ్లాక్ని లైక్ చేసే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. హెవీ వర్క్ అయితే వస్తుందండి. 1299 రూపీస్కే వస్తుంది.
Each one. Beautiful collection అండి. దేనికి అదే యూనిక్ పీస్ అని చెప్పాలండి. డిఫరెంట్ వర్క్తో అయితే వస్తున్నాయి. సో మీకు నచ్చితే కనుక ఏది నచ్చితే అదే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్ 7032884654కి అయితే మెసేజ్ చేయండి. ప్రజెంట్ చూస్తున్నాం కదండి, కొంచెం సింపుల్గా అయితే వచ్చింది. హ్యాండ్స్కి మనకి కొంచెం హెవీ వర్క్ అయితే ఇచ్చాము. అండ్ దుపట్టాకి కూడా ఇలా వస్తుంది. దుపట్టా నెట్ వస్తుందండి. నెట్ పైన మనకి ఎంబ్రాయిడరీ ఇది అయితే ఇచ్చాము, ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్. ఇది కూడా కొంచెం సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది చూస్తున్నాం కదండి, యూనిక్ వన్, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Designer wear or party wear 1299 రూపీస్కే వస్తుందండి ఈచ్ మెటీరియల్. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది సేమ్ యాజ్ వస్తుందండి. After booking 5 to 7 working days అయితే వస్తుంది. 5 to 7 working డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుందండి. మ్యాక్సిమం మినిమం 5 డేస్ అండి, మ్యాక్సిమం 7 వర్కింగ్ డేస్. ఇలా అయితే వస్తుందండి. బ్లాక్లో ఇదొక మోడల్, ఇంకొక మోడల్ ఈ ఇంక్ బ్లూలో అయితే వచ్చిందండి. హెవీ ఎంబ్రాయిడరీ ప్రిఫర్ చేసేవాళ్ళు ఇది తీసుకోవచ్చు. Ink blue with white combination అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కావాలి అన్న వాళ్ళు కొంచెం త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే మనకి కాటన్ మీద మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చామండి. మనకి దుపట్టాకు కూడా ఇలా అయితే ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. హై నెక్కి మనకి ఇలాగ ఎంబ్రాయిడరీ వర్క్తో చాలా బాగుంటుంది. కావాలి అన్న వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. లిమిటెడ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 7032884654కి అయితే మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తోటి. And no cash on delivery అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంటుంది. Thank you so much అండి.